శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. తులసి టాక్స్కి స్వాగతం. ఈ శ్రావణ మాసంలో లక్ష్మీదేవిని మనం అందరం పూజించుకుంటాం కదండి. అమ్మవారిని ఎంత అందంగానైనా మనం అలంకరించుకోవచ్చండి. మనం ఎలా చూడాలనుకుంటున్నామో అలా అలంకరించుకోవచ్చండి. ఈరోజైతే నేను లక్ష్మీ కొంచెంలో అమ్మవారిని కూర్చోబెడదాం అనిపించిందండి. అందుకని ఇలా తయారు చేసుకున్నాను. ఒకసారి మీరు చూడండి. మీకు ఎవరికైనా నచ్చితే మీరు కూడా తయారు చేసుకోండి. ఇలా తయారు చేసుకొని దేవుడి మూల పెట్టుకుంటే అమ్మవారికి చాలా కళగా అనిపించిందండి. దేవుడి మూలంతా కూడా చాలా బాగుందండి. ఒక్కసారి మీరు కూడా చూడండి, ఖచ్చితంగా నచ్చుతుందండి. ఇంకా ఈ సంవత్సరం అయితే శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చాయండి. ఐదు శుక్రవారాల్లోని కూడా వ్రతం మూడో వారం చేసుకోవాలండి. అంటే ఎనిమిదో తారీఖుని, ఎనిమిదో నెల ఎనిమిదో తారీఖుని మనం శ్రావణ లక్ష్మి వ్రతం చేసుకోవాలండి. వరలక్ష్మి వ్రతం. వరలక్ష్మి వ్రతం కథలోనే అమ్మవారు స్వయంగా చారుమతి దేవికి చెప్పారండి, పౌర్ణమి ముందు వచ్చే శుక్రవారము వ్రతం చేసుకోమని. కాబట్టికి ఈ మూడవ వారమే చేసుకోవాలండి వ్రతం అనేది. అప్పుడు కుదరలేదు అనుకుంటే మనం నాలుగో వారం చేసుకోవచ్చు, లేదనుకుంటే రెండో వారం చేసేసుకోవచ్చండి. కానీ వ్రత విధానం అయితే కరెక్ట్ అయిన విధానం అయితే ఎనిమిదో తారీఖుని మూడో వారం చేసుకోవాలండి ఈ సంవత్సరం. ఓకేనా? ఇంకా ఇలాంటి విషయాలు చాలా ఉన్నాయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, మాట్లాడుకుందాం. నమస్తే అండి. Thank you.